పరిశుద్ధుడా, మహోన్నతుడా తండ్రి, నీ ఘనమైన నామానికి ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. ఉదయకాల సమయం నుంచి నువ్వు మాకు తోడుగా ఉన్నావు ప్రభా తండ్రి నాయన. నీ కాపుదల, నీ క్షేమము, నీ భద్రత, నీ కృప, నీ సహాయము దయచేసావు ప్రభా తండ్రి, నీకు వందనాలు యేసయ్య. హాస్పిటల్కి ఏ చెకప్కి వెళ్ళినా ప్రభా తండ్రి ఎటువంటి ప్రాబ్లం ప్రభా డయాగ్నోస్ అవ్వలేదు ప్రభా తండ్రి నాయన. ఎటువంటి గుండె సమస్య లేదు ప్రభా తండ్రి నాయన. నీకు స్తోత్రాలు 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 చెల్లిస్తున్నాం యేసయ్యా ప్రభా. మా మొర వినిన దేవుడా తండ్రి నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా నాయన. నీ నామంలో నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఇప్పుడు ప్రభా తండ్రి ఈ ప్రార్థన ఎంతమంది ఆలకిస్తున్నారో ప్రభా, ఆలకించలేని వారి కొరకు ప్రభా కూడా మేము విజ్ఞాపన చేస్తున్నాం ప్రభా. క్రైస్తవుల్ని, క్రైస్తవేతల్ని నీ సన్నిధిలో ఎత్తి పట్టుకొని చున్నాము ప్రభా తండ్రి నాయన. నీ నామంలో ఎంతమంది రక్షింపబడాలని ప్రభా, భూమి నిలిచి ఉన్నంత కాలము నీ చిత్తమై ఉన్నదో అందరి కొరకు నాయన నీ సన్నిధిలో నాయన ఏసియా బద్దలైన సందులలో నాయన నిలబడి ప్రభా వారి కొరకు ప్రభా మేము విజ్ఞాపన చేస్తున్నాం ప్రభా. కలిసి ప్రభా తండ్రి ఏసియా ప్రభా, అరికాల మొదలుకొని నడి నెత్తి వరకు మా దేహంలో ఎటువంటి ప్రభా ఏ అవయవానికైనా ఎటువంటి రోగాలు సోకకుండా ఉండడానికి సహాయము దయచేయండి ఏసియా ప్రభా. మా దేహాలకి ప్రభా తండ్రి ఏ రోగము సోకకుండా ఉండాలంటే ఏం చేయాలి ప్రభా తండ్రి నాయన? నీ ఏసియా నీ మాట శ్రద్ధగా వినాలని ప్రభా నీ లేఖనం సెలవిస్తున్నది ప్రభా. నీ ఆజ్ఞలు ప్రభా తండ్రి, నీ కట్టడలను మేము నెరవేర్చాలని ప్రభా తండ్రి నాయన నీ లేఖనం సెలవిస్తున్నది ప్రభా తండ్రి నాయన. అప్పుడు ఐగుప్తులో వచ్చిన ఏ తెగులు మాకు రానివని అంటున్నావు ప్రభా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఏసియా నాయన నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనే ప్రభా. మాకు ఒక ఆశ ఉంది ప్రభా, మాకు మా కుటుంబాలకి ప్రభా, మా సార్వత్రిక సంఘానికి, సకల పరిశుద్ధుల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి నాయన. ఏసయ్యా ప్రభా, మాకు మైగ్రేన్ వచ్చిన సమస్య ప్రభా, మాకు వడదెబ్బ తగిలిన సమస్య ప్రభా. ఏసయ్యా వడదెబ్బకి ఎంతోమంది చనిపోతారు ప్రభా. గుండె సమస్య వచ్చినా మాకు ప్రభా తండ్రి నాయన ఏసయ్యా ప్రాబ్లమే ప్రభా తండ్రి నాయన. అది ఓపెన్ హార్ట్ సర్జరీ అయినా స్టంట్ అయినా ప్రభా తండ్రి నాయన, మరి ఎటువంటిదైనా ప్రభా తండ్రి నాయన మేము ప్రభా తండ్రి బలహీనులు అయిపోతాయి ఏసయ్యా. భూమి మీద నిలిచినంత కాలము ప్రభా నీకు లోబడి నీలో అంటు కట్టబడి నీ వాక్యాన్ని విని ప్రభా వాక్యాన్ని ధ్యానించి ఎడతెగక ప్రార్థించి ఎల్లప్పుడూ స్తుతించి ఏసయ్యా నువ్వు మాకు ఇచ్చిన పూర్తి ఆయుష్ వరకు ప్రభా మేము ప్రార్థన విజ్ఞాపన కర్తలుగా ప్రభా తండ్రి భూమి మీద ప్రభా తండ్రి నాయన యాచన చేసేవారుగా, కృతజ్ఞతాస్తుతులు నీ నామములో ప్రభా చెల్లించువారుగా ప్రభా తండ్రి నాయన మనుషులందరి కొరకు మేము విజ్ఞాపన చేయువారులాగా ప్రభా తండ్రి నేను యాచిస్తూ నాయన నిన్ను స్తుతిస్తూ నిన్ను కొనియాడుతూ ప్రభా మహిమపరిచే ప్రభా మాకు ప్రెసెన్స్ ఆఫ్ మైండ్ ప్రభా మెమరీని దయచేయమని వేడుకుని భూమండలం అంతటి మీద సమస్త మానవ కోటి మీద రాత్రికాల సమయంలో నీ నామంలో ఏకీవించి యేసు రక్తాన్ని ప్రోక్షిస్తున్నారు. ఎవరు ఏ బాధ.